ఆంధ్రప్రదేశ్ పోలీస్ సిఐడి విభాగంలో టెక్నికల్ హోంగార్డుల నియామకానికి నోటిఫికేషన్ విడుదలైంది. సాంకేతిక విద్యార్హతలు కలిగి ఉండి కంప్యూటర్ మీద పరిజ్ఞానం ఉన్న అభ్యర్థులు ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. సాంకేతిక పరిజ్ఞానం, డ్రైవింగ్లో అనుభవం ఉన్నవారు వారికి ప్రాధాన్యత ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ సిఐడి విభాగంలో 28 హోంగార్డుల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఆసక్తి గల అభ్యర్థులు మే 1 నుంచి 15లోగా దరఖాస్తు చేసుకోవాలని ఏపీసీఐడి విభాగాధిపతి రవిశంకర్ అయ్యన్నార్ సూచించారు. ఏపీసీఐడిలో హోంగార్డు ఉద్యోగాలకి నోటిఫికేషన్ విడుదలైంది. ఆసక్తి కలిగిన అభ్యర్థులు Director General of Police, Crime Investigation Department, Andhra Pradesh AP Police Headquarters, Mangalagiri 522503 చిరునామాకి దరఖాస్తులు పంపాల్సి ఉంటుంది. అభ్యర్థులు నేరుగా లేదా రిజిస్టర్ పోస్టులో దరఖాస్తులను సమర్పించవచ్చని డీజీ రవిశంకర్ సూచించారు. పూర్తి వివరాల కోసం 9440700860 నెంబర్లో సంప్రదించాలని ఒక ప్రకటనలో తెలిపారు. హోంగార్డ్ పోలీసులకి దరఖాస్తు చేసుకున్న వారు ఏపీకి చెందిన వారే ఉండాలి. వయోపరిమితి 18 నుంచి 50 ఏళ్ల మధ్య ఉండాలి. 2025 మే నాటికి కనీస వయసు ఉండాలి. పురుషులు 160 ఎత్తు సెంటీమీటర్లు, మహిళలు 150 ఎత్తు సెంటీమీటర్లు ఉండాలి. ఎస్టీ మహిళా అభ్యర్థులు 5 సెంటీమీటర్లు మినహాయింపు ఉంటుంది. కనీస విద్యార్హత ఇంటర్మీడియట్ కలిగి ఉండాలి. BTech, MCA, BCA, BSc computer చదివిన వారికి ప్రాధాన్యత ఉంటుంది. కంప్యూటర్ మీద పనిచేసే నైపుణ్యాలు, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. విద్యార్హతల పరిశీలనతో పాటు డ్రైవింగ్ నైపుణ్యాల పరీక్ష ఉంటుంది. ఎంపికైనటువంటి అభ్యర్థులు రోజుకి 710 రూపాయల చొప్పున డ్యూటీ అలవెన్స్ చెల్లిస్తారు. శారీరక కొలతల పరీక్ష, కంప్యూటర్ టైపింగ్ పరిజ్ఞానం పరిశీలిస్తారు. apcid.gov.inకి వెళ్ళి వెబ్సైట్లో చూడండి, లేదంటే 9440700860కి సంప్రదించవచ్చని ఏపీసీఐడి విభాగం అధికారులు తెలిపారు.